తక్కువ ఉంది. అసలు మీ మీరు ఎవరు? అసలు నీ శక్తి ఏంది, నీ యుక్తి ఏంది, నీ చరిత్ర ఏంది, మా చరిత్ర ఏందిరా? రెండు వేల రెండులో వచ్చిన నా జిల్లాకి, రెండు వేల రెండులో వచ్చిన నా జిల్లాకి రెండుసార్లు నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన, నేను రెండుసార్లు జిల్లా మంత్రిగా పనిచేసిన నేను. నా నా అడుగు పడని గ్రామాలు లేవు కరీంనగర్ జిల్లాలో. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నా అడుగులు పడని గ్రామాలు లేవు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను నా కరీంనగర్లో ఉంటే పొద్దున ఉదయం పొయ్యి ముట్టిస్తే రాత్రి పన్నెండు గంటల కూడా ఆ పొయ్యి ఆరిపోయేది కాదు. ఒక్క హుజురాబాదు, ఒక కమలాపూర్ వచ్చిన వాళ్ళు కాదు బిడ్డ, మొత్తం కరీంనగర్ జిల్లా మొత్తం వచ్చేది. పక్క పంటున్న జిల్లాలు కూడా అప్పుడప్పుడు వచ్చిపోయేది. ఇవాళ మేము నేను రెండుసార్లు ఫార్టీ ఫ్లోర్ లీడర్ అని చెప్ చెప్తున్నా అంటే నాకు తెలియని జిల్లా ఉంటుందా? నేను పోని మండలం ఉంటుందా? నేను మాట్లాడినటువంటి జాతులు ఉంటాయా? మీకు మా చరిత్ర తక్కువ తెలుసుకోడు కా మీకు మీ చరిత్ర మీకు తక్కువ తెలుసు.